ఛానల్ అధినేతలకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు శ్రీరాములు, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. జిల్లా అధ్యక్షులుగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి ప్రదీప్ కుమారు, రాప్తాడు ఇన్ఛార్జిగా అనిల్ కుమార్ అనిల్ గారు పనిచేస్తున్నారు. మరి ఈరోజు ప్రెస్ మీటింగు ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, గత మూడు నెలల నుంచి అనంతపురం జిల్లాలో కొన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కలిసి ఒక అంశం పైన పెద్ద ఎత్తున ఒక పోరాటం కొనసాగిస్తున్నారు. ఆ ఆ అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశం తప్ప వేరే మార్గం కాదు. మరి ఇక్కడ దిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ సమస్య పైన, పల్లి రంగనాథ్ రెడ్డి భూ సమస్యల పైన వీళ్ళిద్దరికీ భూమి వివాదం ఉందనేది కోర్టులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కోర్టులో వేసుకున్న భూమి పైన వీళ్ళు ఎందుకు దాన్ని రచ్చు పెట్టుకున్నారు? మరి పల్లి రంగనాథ్ రెడ్డి కొన్ని వందల మందితో అక్కడికి కియా కార్ కంపెనీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆదినారాయణ షాపులు బాడిగలకి ఇచ్చిన ప్లేస్లో రోడ్లో జేసీబీలను పెట్టి ఎందుకు గుంతలు తీయించాడు? మరి ఆ గుంతలు తీయడంతో ఒకవేళ ఎంపీపీ ఆదినారాయణ యాదవ అక్కడికి వెళ్ళితే దాడులు చేయాలనేది వాళ్ళ ఉద్దేశంగా భావించారు. మరి అక్కడ గుంతలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మీరు కోర్టులో వేసుకున్నారు కదా పల్లి రంగనాథ్ రెడ్డి గారు, మరి కోర్టు తీర్పు ఏమైనా వచ్చేదాకా ఆగులేదా? లేదా మీకు ఏమైనా తీర్పు వచ్చిందా? ఎట్లా గుంతలు పెడతారు? అక్కడ షాపులు బాడిగలకు ఇచ్చింటారు, ఆ బాడిగలు వాళ్ళు ఎలా కట్టుకుంటారు? కాబట్టి ఆ అంశాలపైన ప్రజా సంఘాలు, కుల సంఘాలు అంతా కలిసి అనంతపురం జిల్లాలో యాదవ భవనంలో ఒక చర్చా వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఆ చర్చా వేదిక చేయడంతో అది పబ్లిక్ లేక తెలియజేయాలని ఆదినారాయణ యాదవ్ ఒక సంకల్పంతో మమ్మల్ని అందరినీ కూడా ఆ రోజు పిలిచడం జరిగింది. ఆ రోజు చూస్తే ఆ చర్చా వేదిక జరగనీకోకుండా లాండ్ ఆర్డర్ని అడ్డం పెట్టుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని రాజకీయ అండతో మీరు ఆ చర్చా వేదిక జరగనీకోకుండా ఆపేశారు. చర్చా వేదిక జరిగిన మరుసటి రోజు మరుసటి రోజు నాకు తెలిసిన వారితో శ్రీరాములు గారికి మేము కొన్ని విషయాలు చెప్పాలి, ఆయన ఒక పక్కే విని మాట్లాడుతున్నాడు, మా పక్క న్యాయం ఉంది అని మమ్మల్ని పిలు పిలిచినప్పుడు మేము సరే మీరేం చెప్తారో చెప్పండి అని చెప్పి నేను ఆ రోజు వాళ్ళ కాలేజీకి కూడా వెళ్ళడం జరిగింది, పల్లి రంగనాథ్ రెడ్డి కాలేజీకి. మరి పల్లి రంగనాథ్ రెడ్డి కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపు ఒక వాళ్ళ వాళ్ళ అనుచరులు మరి కొన్ని కుల సంఘాలు అంతా నా ఇంటి వచ్చి ఆ చర్చలో కూర్చోవడం జరిగింది. ఆ చర్చలో కూర్చొని ఆయన నలభై ఆరు నిమిషాలు ఆయన కులంకషంగా ఆయన వైపు నుంచి చెప్పుకుంటూ రావడం జరిగింది. మేము అవన్నీ విన్న తర్వాత సరే మీ వైపు న్యాయం ఉంది అని మీరు అనుకుంటున్నారు, మరి చర్చా వేదిక ఎందుకు ఆపేశారని చెప్పి మేము అడిగినప్పుడు నాకు అక్కడ మా పోటు వేయడంతో మేము ఆపేశామని చెప్పారు. సరే ఓకే, మరి మీకు ఆ చర్చా వేదికలో మేము ఆ చర్చా వేదిక జరగనివ్వలేదు. మేము ఆ రోజు పల్లి రంగనాథ్ రెడ్డితో నేను చెప్పడం ఏమంటే, మీ వైపు నుంచి ఒక రిటైర్డ్ అయిన జడ్జిని తీసుకోండి, ఒక లాయర్ని తీసుకోండి, మీ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని చర్చ కూర్చోండి. అతను ఆదినారాయణ యాదవ్ నుంచి కూడా ఆయన ఒక రిటైర్డ్ అయిన జడ్జిని పెట్టుకుంటాడు, ఆయన వైపు నుంచి కూడా రికార్డులన్నీ తీసుకుంటాడు, ఒక లాయర్ని తీసుకొని వస్తారు. ఒకరోజు చర్చా వేదిక పెట్టుకోండి మీ ఇద్దరు, దానికి ప్రజా సంఘాలు ఆ పక్క ఈ పక్క కూర్చోబెడదామి, విలేకరులందరినీ కూడా కూర్చోబెడదామి. మీ వైపు న్యాయం ఉన్నట్లుగా తెలిస్తే ఆదినారాయణ యాదవ్ని మమ్మల్ని తప్పదారి పట్టించిన ఆదినారాయణ గారు మీది తప్పుందని చెప్పి మీ మాట కార్యకంఠంగా చెప్తాం. మరి మీది ఏమన్నా తప్పు తెలితే మీరు ఈ దానికి క్షమాపణ చెప్పి అక్కడ ఉన్న గుంతలని వెంటనే పూడ్పించాలా అనే డిమాండ్ నేను ఆ రోజు పల్లి రంగనాథ్ రెడ్డికి తెలియజేశాను.
ఆయన ఏ దానికి ముందుకు రాకపోవడంతో మరి వీళ్ళకి గాయమైంది కాబట్టి, వీళ్ళకి దెబ్బ తగిలింది కాబట్టి, వీళ్ళకి అక్కడ షాపులు బాడగలు రానికోకుండా ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి వీళ్ళు ప్రజా సంఘాల ద్వారాగా ఆయనకు మద్దతుగా చాలా మంది సామాజిక సామాజిక ఉద్యమ నాయకులంతా కూడా ఆయనకు మద్దతు ఇస్తూ ఆయన ఒక కలెక్టర్కి మెమరాండం ఇచ్చుకోవడానికి బయలుదేరుతున్నారు. పోయిన నెలలో బయలుదేరి ఇవ్వాలని చూశారు. అప్పుడు లేదు, ఇప్పుడు కాదు, మేము మళ్ళా మీకు అవకాశం ఇస్తామని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడ చెప్పడంతో వాళ్ళు వాయిదా వేసుకున్నారు. మరి మళ్ళా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున అక్కడ అర్జీ ఇవ్వడానికి ప్రజా సంఘాలు, కుల సంఘాలంతా వెళుతుంటే ఎక్కడోళ్ళని అక్కడ అరెస్టు చేస్తున్నారు. ఇది ఏమి పాలన? ఇది కూటమి పాలన నిజంగా కొనసాగిస్తున్నారా? మరి ఎక్కడ చూసినా అనంతపురం ఉమ్మడి జిల్లాలో దాడులు, దౌర్జన్యాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా దూరుతున్నారు. నిన్న చూస్తే ధర్మారంలో ఎంత దాడి జరిగిందంటే ధర్మారంలో అసలుకి అది చూస్తేనే ఎవరికైనా కానీ శరీరము అంత భయాందోళన ఉండే విధంగా రౌడీలను తీసుకెళ్లి వడ్డీ వ్యాపారస్తులు అక్కడ వాళ్ళు విచ్చలవిడిగా దాడి చేసి కాళ్ళతో దొన్ని పిడిగుద్దులు గుద్దుతూ అంత భయంకరంగా కొడతా అంటే మరి లా అండ్ ఆర్డర్ అనేది ఇంటెలిజెంట్ రిపోర్టు ఏం పని చేస్తుంది? ఎక్కడ చూసినా దాడులు జరిగితే అర్జీలు ఇవ్వకూడదా? మొన్న పోయిన రెండు నెలల్లో ఇక్కడ ఏడుగురాకలపల్లిలో ఒక అమ్మాయిని ఆ ఊర్లో కొంతమంది మూర్ఖులంతా తెలిసి తెలియని వాళ్ళంతా ఆ అమ్మాయిని అనుభవించుతూ మరి ఆ అమ్మాయిని ఈరోజు గర్భం చేస్తూ మరి ఆ అమ్మాయికి ఈరోజు బిడ్డ పుట్టాడు. మరి ఆ అమ్మాయి బిడ్డకు తండ్రి ఎవరు? మరి ఇలాంటి సంఘటనలు మరి అదే విధంగా ఇక్కడ అనంతపురంలో ఒక అమ్మాయిని తీసుకెళ్లి మరి ఇక్కడ చంపేశారు, ఇక్కడే బ్రాహ్మణపల్లి కాడ. మరి ఇలాంటి సంఘటనల మీద, ఇలాంటి దౌర్జన్యాల పైన, ఇలాంటి అనేక చోట్ల రోజుకి ఏదో ఒక చోట జరుగుతానే ఉంది. మరి వీటి మీద అర్జీలు ప్రజా సంఘాలు ఇవ్వకూడదా? కుల సంఘాలు ఇవ్వకూడదా? మరి మీరు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నప్పుడు బందోబస్తు ఏర్పాటు చేయండి. ఆ బందోబస్తులో వీళ్ళని తీసుకెళ్లి కలెక్టర్ గారిని కలిపించి అక్కడ అర్జీ ఇస్తే బాగుంటుంది. మరి ఆ అర్జీ కూడా ఇవ్వనీకోకుండా ఇంత నియంత పాలన కొనసాగిస్తున్నారంటే ఎంత అద్దమానంగా పాలన తీసుకెళ్తున్నారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి, ఒకసారి పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే మీరు పల్లి రంగనాథ్ రెడ్డికి రాజకీయ సపోర్ట్ ఇవ్వడంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి.
మరి ఇది ఈ సమస్య పరిష్కరించవచ్చు కదా, ప్రభుత్వమే పరిష్కరించవచ్చు కదా వాళ్ళిద్దరికి ఉన్న సమస్యలు. అతను కూడా మీ పార్టీలోనే ఉన్నాడు కదా, ఆదినారాయణ యాదవ. మరి ఆయన్ని ఇతన్ని కూర్చోబెట్టి మీరు ఎందుకు ఆ సమస్య సాల్వ్ చేయలేరు? ఇలాంటి సంఘటనలు మీరు ఆజ్యం పోసినట్లు కాదా? ఇలాంటి సంఘటనలు జరగ జరగడంతో మీరు ఇంకా మరింత ఫ్యాక్షన్ రూపంలోకి తీసుకెళ్ళినట్లు కాదా? ఇది జరగరాని వేటివన్నా జరిగి రేపు హత్యలు చేసుకుంటే ఎవరు బాధ్యతలు? కాబట్టి ఇలాంటి సంఘటనలని మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాము. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి దీని మీద నిజ నిర్ధారణలు తేల్చుకొని వాళ్ళిద్దరి సమస్య పూర్తిగా సాల్వ్ చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. వాళ్ళిద్దరిని పిలిపించుకొని మీరు చేస్తారా చేయండి, లేదా కోర్టు వ్యవహారం అయితే కోర్టులో వచ్చేంత వరకు అది ఎవరు కూడా దానిపైన వెళ్ళకోకుండా ఉండాలంటే మరి మీరు తప్పనిసరిగా తీసిన గుంతలు బూడిపించాలి. కియాకార్ కంపెనీ దగ్గర ఒక వాళ్ళ ఆఫీసుల ముందర వాళ్ళ షాపుల ముందర తీసిన గుంతలు బూడిస్తే తప్ప ఈ ఉద్యమాలు ఆగు. కాబట్టి ఈ ఉద్యమాలను ఆపాలనుకుంటే మీరు ముందు ఆ గుంతలు పూర్తి చేయండి. కోర్టులో తెగేంత వరకు దాని గురించి ఎవరూ మాట్లాడరు. ఇదే మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా ఒక హెచ్చరికతో మేము తెలియజేస్తున్నాము. ఈ దీని విషయంలో మీరు ఇలాగే వదిలేస్తే మాత్రము మేము భవిష్యత్తులో దీని మీద మరింత మా పోరాటాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన అవసరం వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఒక బీసీ నాయకునికి ఎక్కడ అన్యాయం జరిగినా మేము మాట్లాడుతున్నాము, ఒక ఎస్సీ నాయకునికి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడుతున్నాము, ఒక ఎస్టీ నాయకునికి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడుతున్నాము. కాబట్టి మేము ఒక ఆదినారాయణ యాదవ్కి పూర్తిగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీతో పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. మేము అలాంటి సంఘటనలు జరగకోకుండా ఉద్యమాలు ఆపాలనుకుంటే ఇట్లా మీరు అరెస్టులతో ఆపలేరు. అరెస్టులతో ఆపితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన అవసరం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఇట్లా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మేము పల్లి రంగనాథ్ రెడ్డికి ఇప్పటికైనా ఒకటి హెచ్చరిక చేస్తున్నాము. ఖచ్చితంగా గుంతలు బూడిపించండి, ఎక్కడా ఉద్యమాలు జరగకుండా ఆగిపోతాయి. కోర్టులో తెగేంత వరకు ఎవరు కూడా మాట్లాడరు. ఇది మీరు మేము ఈ మీడియా ద్వారా పల్లి రంగనాథ్ రెడ్డికి తెలియజేస్తున్నాం.